హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది నిన్న నైట్ తీసిన వీడియో అండి. నైట్ డిన్నర్లోకి ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశాను అంటే సేమియా విత్ సుజీతోని ఉప్మా ప్రిపేర్ చేశాను. నా స్టైల్లో ఎలా చేస్తాననేది చూసేయండి ఫ్రెండ్స్. మొదటగా ఒక కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, శనగ పలుకులు దోరగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా మగ్గినంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకున్నాను. బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం ఫ్రెష్గా దంచుకొని వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకున్నానండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి రెండు మీడియం సైజు రెండు టమాటీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి సాఫ్ట్గా అయినంత వరకు ఉడికించుకున్నాను. బాగా ఉడికిన తర్వాత అందులోకి దానికి సరిపోయినంత సాల్ట్, పసుపు కూడా యాడ్ చేశానండి. వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అవి మునిగినంత వరకు వాటర్ యాడ్ చేసి మూత పెట్టేశాను. మూత పెట్టి కెళ్ళినంత వరకు ఉంచుకోవాలండి. ఇంతకీ మీకు ఉప్మాలంటే ఇష్టమా లేదా కామెంట్లో చెప్పండి. అందులోనూ మీకు ఏ ఉప్మా అంటే ఇష్టమో చెప్పియండి ఫ్రెండ్స్. ఆ తర్వాత బాగా కెళ్ళిన తర్వాత అందులో కొంచెం సేమియా యాడ్ చేశాను. ఒక 2 మినిట్స్ పాటు బాగా ఉడికినంత వరకు ఉంచుకున్న తర్వాత అందులోకి కొంచెంగా నా రవ్వ, గోధుమ రవ్వ యాడ్ చేశానండి. మిక్స్ చేసుకుంటున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేశానండి. మిక్స్ చేసుకుని ఒక దగ్గరికి అయినంత వరకు ఒక పక్కన పెట్టేశాను. 1 మినిట్ పాటు ఉడికించుకున్నానండి. బాగా మెత్తగా సాఫ్ట్గా బాగా ఉడికింది. చాలా బాగా వచ్చిందండి. కొంతమందికి పొడి పొడిగా ఇష్టం, కొంతమందికి లూజ్గా ఇష్టం కదండి. నేను ఇలా మీడియంగా ప్రిపేర్ చేసుకున్నాను. దీనికి పల్లీ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందని పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. దాంతోపాటు సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేశాను. ఇది చాలా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మరి ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో కూడా చేసేయండి. ఇంతేనండి వీడియో. Bye bye.